రోజు ఒక గుడ్డు తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని అందరూ అంటుంటారు. కానీ అలా మితిమీరి తింటే గుడ్డు వల్ల గుండె ఆరోగ్యం ప్రమాదంలో పడుతుందని కొందరు భావిస్తారు. నిజానికి ఇందులో ఏది నిజమో ఏది అబద్ధమో చాలా మందికి తెలియదు. దీని గురించి నిపుణులు ఏం చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. రోజు ఉదయం పూట గుడ్డు తినడం వల్ల శరీరం మొత్తం బలంగా ఉంటుందని మన పూర్వీకులు ఎప్పటి నుంచో చెబుతున్నారు. అయితే ఈ గుడ్డు ఇలా రోజు తినడం ఆరోగ్యానికి మంచిది కాదని కొందరు అంటుంటారు. అందుకు కారణం గుడ్లు శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుందనే అపోహ. ఒంట్లో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగే కొద్దీ గుండె జబ్బుల ప్రమాదం మరింత పెరుగుతాయి. చిన్న వయసులోనే శరీరంలో కొలెస్ట్రాల్ తిష్ట వేస్తే గుండెపోటు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. గుడ్లు కొలెస్ట్రాల్ పై తాజాగా జరిపిన ఓ పరిశోధనలో దీనిపై క్లారిటీ ఇచ్చారు పరిశోధకులు. ఆ పరిశోధన ప్రకారం ప్రతిరోజు గుడ్లు తినడం అసలు ఆరోగ్యానికి ఏమాత్రం హానికరం కాదు. ఇందుకు విరుద్ధంగా రోజు గుడ్డు తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని వెల్లడించింది. గుడ్లలో కొవ్వు ఉంటుందని, అయితే అది శరీరానికి మంచిదని వైద్యులు కూడా అంటున్నారు. కాబట్టి ప్రతిరోజు ఒక గుడ్డు నిరభ్యంతరంగా తినొచ్చు. ఈ పరిశోధన ప్రకారం కొలెస్ట్రాల్ సమస్య ఉన్నవారు గుడ్డులోని పచ్చసోన తినకూడదని వైద్యులు సలహా ఇస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు ఒక గుడ్డు నిరభ్యంతరంగా తినొచ్చు. ఈ పరిశోధన ప్రకారం కొలెస్ట్రాల్ సమస్య ఉన్నవారు గుడ్డులోని పచ్చసోన తినకూడదని వైద్యులు సలహా ఇస్తున్నారు. గుడ్డులోని తెల్లసొన లేకుండా తినవచ్చని తెలిపారు. అలాగే గుడ్లను ఎల్లప్పుడూ వేయించకూడదు. ఎందుకంటే నూనెలో వేయించిన గుడ్లు తినడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు మరింత పెరుగుతాయి. అందువల్ల గుడ్లను ఎల్లప్పుడూ ఉడకబెట్టి మాత్రమే తినాలని వైద్యులు చెబుతున్నారు. గుడ్లలో protein, vitamin D, vitamin B, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన కళ్ళకు, మెదడుకు చాలా మంచిది.